Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చేటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈరోజు అయితే చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరికి ఖచ్చితంగా లైక్ చేయండి. Daily one to two hours work చేసి దాదాపుగా టెన్ న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియోకి అయితే నేను టూ థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించినటువంటి టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను. మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా మన యాప్లోకి హైకోర్టు ఉద్యోగాలకు యూజ్ అయ్యేటువంటి జనరల్ ఇంగ్లీష్కి సంబంధించినటువంటి ఫుల్ వీడియో కోర్స్, అదేవిధంగా టెస్ట్ సిరీస్ అనేది జస్ట్ ఇప్పుడు మనం నైంటీ నైన్ రూపీస్కే అందించడం జరుగుతుంది. సో ఎవరైనా కావాలనుకుంటే ఇమీడియట్గా ఇదే రోజు తీసుకోండి. దీని యొక్క ప్రైస్ అనేది రేపు వన్ నైంటీ నైన్ రూపీస్ చేయబోతున్నాం. సో దీనిలో మీకు ఫుల్ వీడియో కోర్స్ వస్తుంది. దాంతోపాటుగా టాపిక్ వైజ్గా టెస్ట్ సిరీస్ కూడా అందించడం జరుగుతుంది. ఇంకా అదే కాకుండా గ్రూప్ టూ, గ్రూప్ త్రీకి ప్రిపేర్ అవుతున్న అభ్యర్థుల కోసం మనం లాంగ్ టర్మ్ బ్యాచ్ అనేటువంటి తీసుకురావడం జరిగింది. మీకు వన్ ఇయర్ వ్యాలిడిటీ తోటి. సో ఇది వచ్చేసి మీకు కంప్లీట్ టెస్ట్ సిరీస్తో పాటుగా వీడియో కోర్స్ అనేది ఉంటుంది. అంటే మనం ప్రీవియస్లో కండక్ట్ చేసినటువంటి అన్ని టెస్ట్ సిరీస్లు దీనిలో ఉచితంగా ఇస్తున్నాం. త్రీ నైంటీ నైన్ రూపీస్కే దీన్ని ఇప్పుడు అందించడం జరుగుతుంది. ఇంకా అదే కాకుండా జనరల్ ఇంగ్లీష్కి సంబంధించినటువంటి full video course, sorry general ఇంగ్లీష్తో పాటుగా అర్థమెటిక్ ప్యూర్ మ్యాథ్స్కి సంబంధించినటువంటి ఫుల్ రీజనింగ్ కోర్స్ అనేది కూడా నైంటీ నైన్ రూపీస్కి అందిస్తున్నాం. S I constable, forest beat officer సంబంధించిన కోర్స్ కూడా వన్ నైంటీ నైన్కి ఉంది. కావాలనుకున్న వారు ఒకసారి యాప్ డౌన్లోడ్ చేసుకొని క్లాసెస్ విన్న తర్వాత నచ్చితే వాటికి సంబంధించిన కోర్స్ తీసుకోండి. శాంపిల్ క్లాసెస్ ఉన్నాయి అక్కడ. ఫ్రెండ్స్, ఈరోజు అప్డేట్ చూసే ముందు మన ఛానల్ ద్వారా గ్రూప్ త్రీకి సంబంధించినటువంటి ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ సర్వే అనేటువంటిది కండక్ట్ చేస్తున్నాం. మనకు టూ డేస్ బ్యాక్ గ్రూప్ త్రీకి సంబంధించినటువంటి ప్రైమరీ కీ అయితే రిలీజ్ అయింది. మీరు ప్రైమరీ కీని చూసుకున్న తర్వాత, అంటే మనకు master question paper with primary key అయితే ఇచ్చారు. చూసుకున్న తర్వాత మీకు ఎన్ని మార్క్స్ వస్తున్నాయి అనేటువంటిది ఈ గూగుల్ ఫామ్లో మీరు ఎంటర్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. దానివల్ల మనం ఒక ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ అయితే గెస్ చేయవచ్చు. జెన్యున్గా మీ మార్క్స్ ఎంటర్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఇప్పటికే చాలామంది ఎంటర్ చేయడం జరిగింది. సో దీని యొక్క లింక్ అనేది, గూగుల్ ఫామ్ లింక్ అనేది కింద నేను డిస్క్రిప్షన్ అదేవిధంగా ఫస్ట్ కామెంట్ సెక్షన్లో ఉంచుతాను, ఒకసారి చూడండి. మీరు దానిపైన క్లిక్ చేస్తే ఇట్లా వస్తుంది. ఇక్కడ నేమ్ అని వస్తుంది. ఇక్కడ మీ యొక్క నేమ్ని ఎంటర్ చేయండి. తర్వాత ఇక్కడ సెలెక్ట్ జోన్ అని చెప్పేసి ఉంటుంది. ఇక్కడ మనకు సెవెన్ జోన్స్కు సంబంధించి ఇవ్వడం జరిగింది. దీనిలో మీది ఏ జోన్ అయితే ఆ జోన్ అయితే ఇక్కడ మీరు సెలెక్ట్ చేసుకోండి. తర్వాత ఇక్కడ మీకు పేపర్ వన్లో ఎన్ని మార్క్స్ వచ్చాయి అండ్ పేపర్ టూలో ఎన్ని మార్క్స్ వచ్చాయి, పేపర్ త్రీలో ఎన్ని మార్క్స్ వచ్చాయి, టోటల్గా త్రీ పేపర్స్ కలిపి ఫోర్ ఫిఫ్టీ మార్క్స్ ఎన్ని వచ్చాయని ఎన్ని వచ్చాయని చెప్పేసి ఇక్కడ ఎంటర్ చేసేసి సబ్మిట్ చేయండి. అయితే చాలామంది ఓఎంఆర్ షీట్ రాలేదు కదా, సో మార్క్స్ అనేది చూసుకోలేకపోతున్నాం అంటున్నారు. ఒకవేళ మీరు ఆల్రెడీ క్వశ్చన్ పేపర్లో టిక్ చేసుకున్న వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళైనా అట్లీస్ట్ వీటిని ఎంటర్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. మనం దీనివల్ల ఒక అంటే ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ను గెస్ చేసేటువంటి ఛాన్స్ అయితే ఉంటుంది. మీరు ఎంటర్ చేసి చేయడంతో పాటుగా మీ యొక్క మిత్రులకు కూడా వివిధ వాట్సాప్ గ్రూపుల్లో కూడా దీన్ని షేర్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. దీని యొక్క లింక్ నేను మన టెలిగ్రామ్లో కూడా ఉంచుతాను. అక్కడ నుంచి చాలామందికి షేర్ చేసినట్లయితే ఎక్కువ మంది మార్క్స్ ఎంటర్ చేస్తే మనకు కొంచెం ఈజీగా దీన్ని గెస్ చేసేటువంటి ఛాన్స్ ఉంటుంది కనుక ప్రతి ఒక్కరు దీన్ని షేర్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి అప్డేట్స్ కనుక చూసినట్లయితే ఇక్కడ మనకు ఫస్ట్ అప్డేట్ వచ్చేసి గ్రూప్స్ సిలబస్ మార్చొద్దు అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. టీజీపీఎస్సీపై నిరుద్యోగుల గుర్రు, ఈ ఏడాది జాబ్ క్యాలెండర్ యథావిధిగా అమలు చేయాలి, మార్పులు చేయాలనుకుంటే రెండు వేల ఇరవై ఆరులో చేయాలని డిమాండ్ అని చెప్పేసి ఇక్కడ ఒక న్యూస్ అయితే మనం చూడవచ్చు. అయితే గ్రూప్స్ సిలబస్ మార్చాలా వద్దా అనే దానిపైన మీ యొక్క ఒపీనియన్ను వీడియోని లైక్ చేసి కింద ఎంటర్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఇక్కడ ఇచ్చినటువంటి న్యూస్ కనుక చూసినట్లయితే గ్రూప్ టూలో నాలుగు పేపర్లు, గ్రూప్ త్రీలో మూడు పేపర్లు ఉన్నాయి. అన్ని పేపర్లు అవసరం లేదు, పేపర్లు ఆ స్థాయిలో ఉండాలా లేదా అనే దానిపై అదేవిధంగా సిలబస్పై కూడా అధ్యయనం చేస్తాం అని రీసెంట్గా మనకు TGPSC చైర్మన్ బుర్రా వెంకటేశం వ్యాఖ్యలపై నిరుద్యోగులు మండిపడుతున్నారని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. అయితే గ్రూప్స్ సిలబస్లో గ్రూప్స్ సిలబస్ను మార్చొద్దని డిమాండ్ చేస్తున్నారు. ఒకవేళ సిలబస్ మార్చేటువంటి ఆలోచన కనుక ఉంటే రెండు వేల ఇరవై ఆరు నోటిఫికేషన్లకు దాన్ని అమలు చేయాలని చెప్పేసి సూచించినట్టు ఇక్కడ చూడవచ్చు. సో దాంతోపాటు ఇక్కడ గ్రూప్ త్రీలో పేపర్లు తగ్గించాలనుకుంటే అందులో ఆర్థమెటిక్ ఉండకూడదని, గ్రూప్ టూ అండ్ గ్రూప్ త్రీలకు ఇంటర్వ్యూలు పెట్టవద్దని చెప్పేసి డిమాండ్ చేసినట్టు చూడవచ్చు. రాబోయేటువంటి మూడు నెలలు కొత్త ఉద్యోగ నోటిఫికేషన్ లేకపోవడంతో మేలో TGPSC జారీ చేసేటువంటి నోటిఫికేషన్లో ఈ ముందుగా group one, group two, group three నోటిఫికేషన్లు ఇవ్వాలని విజ్ఞప్తి చేస్తున్నారు. ఒకవేళ గ్రూప్స్ సిలబస్ మార్చాలనుకుంటే, అంటే మార్పులు చేర్పులు చేయాలనుకుంటే వాటికి సంబంధించి ముందుగానే ప్రకటించాలని చెప్పేసి ఇక్కడ నిరుద్యోగులు కోరుతున్నట్లయితే చూడవచ్చు. ఎందుకంటే నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత ఏమైనా మార్పులు చేర్పులు ఉంటే ఆ టైంలో మనం ఒకవేళ సిలబస్ కనుక మార్చినట్లయితే చదవడం ఇబ్బంది అవుతుంది కనుక ముందుగానే ఆ విషయాలు తెలియజేయాలని చెప్పేసి ఇక్కడ టీజీపీఎస్సీకి విజ్ఞప్తి చేస్తున్నట్టు చూడవచ్చు. దాంతోపాటు ఇక్కడ సిలబస్ మారితే ఇబ్బంది అంటూ కూడా ఇచ్చారు. సో ప్రభుత్వ ఉద్యోగం రావాలంటే ఏండ్ల తరబడి చదవాల్సి అయితే ఉంటుంది. సిలబస్పై పూర్తి అవగాహన తెచ్చుకొని ఏండ్లు చదివిన రెండు మూడు మార్కుల తేడాతోటి ఉద్యోగాలు దక్కించుకోలేకపోతున్నారు. ఒకవేళ సిలబస్ పరీక్ష విధానంలో మార్పులు చేస్తే అప్పటి వరకు చదివినటువంటి సిలబస్ను పక్కన పెట్టి కొత్త సిలబస్ మళ్ళీ సన్నద్ధం కావాల్సి ఉంటుంది. ఇది ఉద్యోగార్థులకు సమస్యగా మారనుంది. ఈ నేపథ్యంలో పోటీ పరీక్షల అంశంలో సంస్కరణలు కావచ్చు, పరీక్ష విధానం, సిలబస్లో ఎలాంటి మార్పులు చేయవద్దని చెప్పేసి అభ్యర్థులు డిమాండ్ చేస్తున్నట్టుగా ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. సో నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ మనం చూసినట్లయితే ఉద్యోగుల వయోపరిమితి పెంపు సరి సో నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ మనం చూసినట్లయితే ఉద్యోగుల వయోపరిమితి పెంపు సరికాదు అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. డిఎస్సి రెండు వేల ఇరవై నాలుగు ఉపాధ్యాయుల సంఘం అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. ఇక్కడ మనం చూసినట్లయితే ఉద్యోగ ఉద్యోగుల ఉద్యోగ విరమణ వయసు పెంచేటువంటి ఆలోచన సరి అనేది కాదని డిఎస్సి రెండు వేల ఇరవై నాలుగు ఉపాధ్యాయుల సంఘం తెలిపింది. ఈ మేరకు ఆ సంఘ నాయకులు రావుల రామ్మోహన్ రెడ్డి కావచ్చు, ఇతర వ్యక్తులు ఒక ప్రకటన విడుదల చేసినట్టు ఇక్కడ మనం చూడవచ్చు. ఉద్యోగ విరమణ వయసు పెంపు నిర్ణయాన్ని రాష్ట్ర ప్రభుత్వం ఎట్టి పరిస్థితుల్లోనూ తీసుకోవద్దని చెప్పేసి ఇక్కడ డిమాండ్ చేసినట్టు చూడవచ్చు. గత ప్రభుత్వం ఇలాంటి నిర్ణయం తీసుకో తీసుకోవడం వల్ల తీవ్ర వ్యతిరేకత వచ్చిందని తెలిపారు. నిరుద్యోగులు తీవ్రంగా నష్టపోయారని ఆందోళన వ్యక్తం చేశారు. ఉద్యోగ విరమణ వయసును పెంచితే సుమారు నలభై వేల ఉద్యోగాలను నిరుద్యోగులు కోల్పోతారని వివరించినట్టు ఇక్కడ చూడవచ్చు.
ఉద్యోగ విరమణ బెనిఫిట్స్ రాకపోతే ఉద్యోగులు నష్టపోతారని, కానీ ఉద్యోగ విరమణ వయసును కనుక పెంచితే నిరుద్యోగులు అంతకంటే ఎక్కువగా నష్టపోతారని చెప్పేసి ఇక్కడ పేర్కొన్నట్లయితే చూడవచ్చు. సో ఈ విరమణ వయసు అయితే పెంచకూడదు, ఎందుకంటే నిరుద్యోగులు చాలా నష్టపోయేటువంటి ఛాన్స్ అయితే ఉంటుంది. మనం నిన్న లేదా మొన్నటి న్యూస్ పేపర్లో ఒక అప్డేట్ అయితే చూసాం దీనికి సంబంధించి. సో వయోపరిమితి పెంచేటువంటి ఆలోచనలో ప్రభుత్వం ఉన్నట్లుగా అయితే ఒక న్యూస్ అయితే రావడం జరిగింది. సో ఇది పెంచకూడదని చెప్పేసి ఉద్యోగ సంఘాలు కూడా ఇక్కడ డిమాండ్ చేస్తున్నట్లయితే చూడవచ్చు. ఎందుకంటే నిరుద్యోగులు చాలా నష్టపోయేటువంటి ఛాన్స్ ఉంటుంది, పెద్దగా మనకు ఉద్యోగాలు రావు కనుక. సో ఇది ఈ నిర్ణయాన్ని ప్రభుత్వం వెనుకకు తీసుకోవాలని చెప్పేసి అయితే కోరుకున్నాం. ఇక నెక్స్ట్ విషయంలో అయితే భూభారతి బిల్లుకు గవర్నర్ ఆమోదం అంటే ఇక్కడ చూడవచ్చు. రూపుదాల్చినటువంటి కొత్త రెవెన్యూ చట్టం R O R two thousand twenty five అంటే ఇక్కడ చూడవచ్చు. త్వరలోనే అమల్లోకి మంత్రి పొంగులేటి అని ఇచ్చారు. రాష్ట్ర ప్రభుత్వం నూతనంగా రూపొందించినటువంటి భూభారతి బిల్లుకు గవర్నర్ జిష్ణుదేవ్ శర్మ గురువారం ఆమోదం తెలిపారు. ఈ మేరకు రాష్ట్ర ప్రభుత్వం గెజిట్ కూడా జారీ చేసినట్టు చూడవచ్చు. గత నెలలో ఈ బిల్లుకు శాసన మండలి అదేవిధంగా శాసనసభ పచ్చజెండా ఊపాయి. డిసెంబర్ ముప్పై ఒకటిన బిల్లును గవర్నర్కు పంపగా పరిశీలన అనంతరం తాజాగా ఆమోద ముద్ర వేశారు. దీంతో కొత్త రెవెన్యూ చట్టం అనేటువంటిది మనకు రూపుదాల్చడం జరిగింది. చట్టం ప్రతులను గురువారం సచివాలయంలో రెవెన్యూ శాఖ మంత్రి రెవెన్యూ శాఖ ముఖ్య కార్యదర్శి నవీన్ మిత్తల్ ఆ శాఖ మంత్రి అయినటువంటి మంత్రి పొంగులేటికి ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. సో దీంతో మనకి ఇప్పుడు ఏదైతే విఆర్ఓ జాబ్స్ అంటున్నాం కదా, దానిపైన ఒక క్లారిటీ వచ్చేటువంటి ఛాన్స్ అయితే ఉంటుంది. మనకు ఇది అమల్లోకి వచ్చింది కనుక దీన్ని మరి ఎటువంటి విఆర్ఏఆర్ విఎల్ఓ అని చెప్పేసి అంటున్నాం, దానిపైన ప్రభుత్వం ఎటువంటి నిర్ణయం తీసుకుంటుందో చూడాలి. దానికి సంబంధించి ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. ROR రెండు వేల ఇరవై స్థానంలో భూభారతి అనేటువంటి రావడం జరిగింది. ఇది మన కరెంట్ అఫైర్స్ పరంగా కూడా ఇంపార్టెంట్, పేరు గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ ఇక్కడ ఈనాడు ప్రతిభకు సంబంధించి కనుక చూసినట్లయితే ఎకానమీకి సంబంధించిన ఒక ఆర్టికల్ ఇచ్చారు. ఇంకా దాంతోపాటుగా ఇక్కడ మనకు జల రవాణాకు సంబంధించిన ఒక ఆర్టికల్ చూడవచ్చు. అండ్ జనరల్ స్టడీస్ విభాగానికి సంబంధించి భూమి శిస్తు విధానంలో అంటే భూమి శిస్తు విధానం ఎలా ఉందనే దానిపైన కూడా వెలుగు సక్సెస్లో ఒక ఆర్టికల్ ఇచ్చారు. వీటిని మీరు డౌన్లోడ్ చేసుకుని చూసేటువంటి ప్రయత్నం చేయండి. చాలా ఇంపార్టెంట్ ఆర్టికల్స్ మన ప్రీవియస్లో ఇక్కడ నుంచి చాలా క్వశ్చన్స్ అయితే రావడం జరిగింది. ఇవి మనకు ఇది న్యూస్ పేపర్ వచ్చినటువంటి education updates. Next current affair చూద్దాం. చాలా ముఖ్యమైన కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా లైక్ చేయండి. ప్రతిరోజు మీకు ఎడ్యుకేషన్ అప్డేట్స్ అదేవిధంగా కరెంట్ అఫైర్స్ రెండు కలిపి అయితే అందించడం జరుగుతుంది. మీ నుంచి సపోర్ట్ ఉండాలి, ప్రతి ఒక్కరు లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. మొదటి కరెంట్ అఫైర్ ఇక్కడ చూసినట్లయితే పాస్పోర్ట్ సూచిలో దిగజారిన భారత్ ర్యాంక్ అంటే ఇక్కడ చూడవచ్చు. ఐదు పాయింట్లు తగ్గి ఎనభై ఐదో స్థానం అంటూ ఇక్కడ ఇవ్వడం జరిగింది. ప్రపంచ పాస్పోర్ట్ సూచిలో భారత్ ర్యాంకు దిగజారింది, ఐదు పాయింట్లు తగ్గి ఎనభై ఐదో స్థానంకు నిలిచినట్టు ఇక్కడ చూడవచ్చు. సో మనకు మొదటి స్థానంలో సింగపూర్ ఉంది, వరుసగా ఇది రెండోసారి అని గుర్తుంచుకోండి. తన అగ్రస్థానం నిలబెట్టుకుంది. హెన్లీ అండ్ పార్ట్నర్స్ సంస్థ విడుదల చేస్తారు మనకి ఈ దీన్ని విడుదల చేసేటువంటి సంస్థ ఏదని చెప్పేసి మనకు ప్రీవియస్లో చాలాసార్లు క్వశ్చన్ అడిగింది, ఇది గుర్తుంచుకోండి. రెండు వేల ఇరవై ఐదు సంబంధించి భారత్ యొక్క ర్యాంక్ ఎనభై ఐదు, అయితే గతంలో ఇది ఎనభై ఉండేదన్నమాట. సో ఇప్పుడు అది ఎనభై ఐదుకు పడిపోయింది అనమాట, ఐదు స్థానాలు దిగజారినట్లు ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సి అయితే ఉంటుంది. డైరెక్ట్గా ర్యాంక్ అడుగుతారు, అక్కడ ఎనభై ఎనభై ఐదు రెండు ఇస్తారు కనుక జాగ్రత్తగా గుర్తుంచుకోండి. ఇప్పుడు గుర్తుంటుంది, ఎగ్జామ్లో మనకు ఆ నెంబర్ చూశారు కన్ఫ్యూజ్ అవుతుంది. ఏదన్నా ఒక లాజిక్ ప్రకారం మీరు గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. కరెక్ట్ ఇక్కడ చూసినట్టయితే రెండు వేల ఇరవై ఐదులో ప్రపంచ వృద్ధి టూ పాయింట్ ఎయిట్ అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. ఐక్యరాజ్య సమితి అంచనా. ప్రస్తుత సంవత్సరంలో ప్రపంచ ఆర్థిక వ్యవస్థ యొక్క వృద్ధి అనేటువంటిది రెండు పాయింట్ ఎనిమిది శాతం నమోదయ్యేటువంటి అవకాశం ఉందని ఐక్యరాజ్య సమితి అంచనా వేసినట్లు ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. ఈ నెంబర్ చాలా ఇంపార్టెంట్. సో అమెరికా చైనా వృద్ధి రేటు నిమ్ నెమ్మదించవచ్చని, అదేవిధంగా భారత్ ఇండోనేషియా ఆర్థిక వ్యవస్థలు మెరుగైనటువంటి పనితీరును కనబరిచేటువంటి అంచనాలు తన నివేదికలో వ్యక్తం చేసినట్టు ఇక్కడ మనం గుర్తుంచుకోవాలి. ఈ నెంబర్ ఇంపార్టెంట్ అండి, టూ పాయింట్ ఎయిట్ అనేది గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ అవిభక్త భారత ఐఎండికి నూట యాభై ఏళ్ళు అంటే ఇక్కడ చూడవచ్చు. అవిభక్త భారత్లో ఏర్పాటైనటువంటి వాతావరణ విభాగం ఐఎండికు ఈ నెల పదిహేనవ తేదీతోటి నూట యాభై ఏళ్ళు పూర్తయినట్లు ఇక్కడ మనం చూడవచ్చు. డైరెక్ట్గా బిట్ అడగవచ్చు, ఇటీవల ఈ క్రింది ఏ సంస్థ నూట యాభై సంవత్సరాలు పూర్తి చేసుకుంది అని చెప్పేసి అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఐఎండి మనం దాన్నే వాతావరణ విభాగం అని చెప్పేసి పిలుస్తాం. ఇది మనకు ఎయిటీన్ సెవెంటీ ఫైవ్ జనవరి పదిహేనున ఏర్పాటైందంట, ఇక్కడ గుర్తుంచుకోండి. సో ఇది బ్రిటిష్ హయాంలో. అప్పుడు మనకేంటంటే భారత్తో పాటుగా మయన్మార్, బంగ్లాదేశ్, భూటాన్, మాల్దీవులు, ఆఫ్ఘనిస్తాన్, పాకిస్తాన్, శ్రీలంక, నేపాల్ ఇట్లా అన్నీ కలిసి అవిభక్త భారతదేశంగా ఉండేదన్నమాట. అప్పుడు ఏర్పాటు చేసింది బ్రిటిష్ వారి పరిపాలన కాలంలో. సో ఇది ఇది ఏర్పాటు ఇప్పుడు మనకు వన్ ఫిఫ్టీ ఇయర్స్ అనేది కంప్లీట్ అయింది, అది గుర్తుంచుకోండి. ఇక లెబనాన్ అధ్యక్షుడిగా జోసెఫ్ ఔన్ అంటే ఇక్కడ చూడవచ్చు. లెబనాన్ నూతన అధ్యక్షుడిగా ఆ దేశ సైనిక కమాండర్ అయినటువంటి జోసెఫ్ ఔన్ ఎన్నికైనట్లు ఇక్కడ చూడవచ్చు. దీంతో రెండేళ్లుగా ఖాళీ ఉన్నటువంటి ఉన్నటువంటి ఆ అధ్యక్ష పదవి భర్తీ అయింది. ఇజ్రాయెల్ హిజ్బుల్లా మధ్య ఈ పద్నాలుగు నెలల ఘర్షణ ముగింపు పలుకుతూ కాల్పుల విరమణ ఒప్పందం కుదిరినటువంటి కొన్ని వారాల్లోనే ఈ పదవి భర్తీ కావడం ఇక్కడ గమనార్హం అని చెప్పేసి ఇచ్చారు. ఎందుకంటే అక్కడ మనకు ఎప్పటి నుంచో గొడవలు జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో ఇటువంటి క్వశ్చన్స్ అడగడానికి ఛాన్స్ ఉంటుంది, జాగ్రత్తగా గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ ప్రముఖ గాయకుడు పి జయచంద్రన్ కన్నుమూత అంటే ఇక్కడ చూడవచ్చు. సో మనకి ఎవరైతే ఈ ప్రముఖ పాటలు రాసినటువంటి సూర్యవంశం సినిమాలో రోజావే చిన్ని రోజావే సాంగ్ కావచ్చు, అదేవిధంగా సుస్వాగతం సినిమాలో హ్యాపీ హ్యాపీ బర్త్డేలు కావచ్చు, ఇంకా అనగ అదేవిధంగా అనగనగా ఆకాశం ఉందనేటువంటి సినిమా అంటే అనే పాటను, ఇట్లా చాలా ఎక్సలెంట్ పాటలు రాసినటువంటి ఎవరైతే ప్రముఖ గాయకుడు పి జయచంద్రన్ నిన్న కేరళలో చనిపోవడం జరిగింది. పేరు గుర్తుంచుకోండి, అతని మలయాళకు సంబంధించినటువంటి ప్రముఖ గాయకుడు అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ పన్నెండు లక్షల ఏళ్ల నాటి మంచు ముద్ద వెలికి తీత అంటే ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. సో హిమఖండం అంటార్కిటిక్లో రెండు పాయింట్ ఎనిమిది కిలోమీటర్ల లో లోతుకు బోరు వేసి పన్నెండు లక్షల సంవత్సరాల క్రితం నాటి ఒక మంచు ముద్దను వెలికి తీశారంట. ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సిన అంశం ఏంటంటే ఎక్కడి నుంచి తీశారని చెప్పేసి అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఈ అంటార్క్టిక్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. దానికి సంబంధించి మనకు అంతర్జాతీయ శాస్త్రవేత్తల బృందం నిన్న ప్రకటించిన తర్వాత దాన్ని పరిశీలిస్తే వాతావరణంలో చేరినటువంటి కర్బనం ఎలా భూ శీతోష్ణాలను మార్చివేస్తుందో తెలుసుకో తెలుసుకోగలుగుతామని చెప్పేసి వాళ్ళు ప్రకటించినట్లు ఇది గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే మొదలైనటువంటి లానినా అంటే చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ జరగవచ్చు. ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి లానినా వాతావరణం పోకడలు ఎట్టకేలకు మొదలైన మొదలైనాయని చెప్పేసి ఇక్కడ జరుగుతుంది. పసిఫిక్ మహాసముద్రం క్రమానుగతంగా చల్లబడటం మాత్రం బలహీనపడుతుందని చెప్పేసి ఇచ్చారు. ప్రీవియస్లో క్వశ్చన్ ఎలా ఉందంటే ఎల్నినో కావచ్చు లానినో ఈ క్రింది ఏ సముద్రంలో ఏర్పడతాయని చెప్పేసి అడిగాడు. సో పసిఫిక్ మహాసముద్రం అని చెప్పేసి గుర్తుంచుకోండి. మన కరెంట్ అఫైర్స్లో చాలా వరకు జనరల్ స్టడీస్ ఉంటుందని మనం దాన్ని చదివే విధానంలో మనకు అది గుర్తుంటుంది. ప్రతి కరెంట్ అఫైర్లో minimum one or two general స్టడీస్ని మనం యాడ్ చేసుకుని చదువుకోవచ్చు. దానివల్ల మనకు ఎగ్జామినర్ అడిగేటువంటి క్వశ్చన్స్కి ఈజీగా ఆన్సర్ చేసేటువంటి ఛాన్స్ ఉంటుంది. ఎందుకంటే ఇటీవల కాలంలో డైరెక్ట్ బిట్స్ అనేది తగ్గిపోయాయి. ఒకటే క్వశ్చన్లో నాలుగైదు సెంటెన్స్ ఉంటాయి కనుక ఈ క్వశ్చన్ ఇస్తే ఇటువంటి రెండు మూడు సెంటెన్స్ అక్కడ ఉంటాయి, జాగ్రత్తగా చదవాలి చదివేటప్పుడే. కానీ నెక్స్ట్ విషయంలో అయితే ఇక్కడ అంతరిక్షంలో మొలకెత్తినటువంటి అలసందలు అంటే ఇక్కడ చూడొచ్చు, ఆల్రెడీ మనం చూసాం దీనికి సంబంధించి. అయితే ఇక్కడ ఇక్కడ చూసినట్లయితే జరావా తెగ ప్రజలకు ఓటర్ కార్డులు అంటే ఇక్కడ చూడవచ్చు, చాలా చాలా ఇంపార్టెంట్ అండి. సో అండమాన్ నికోబార్ దీవుల్లో దక్షిణ అండమాన్ జిల్లాలో ఈ జర్కింటాంగ్లో జరావా కమ్యూనిటీకి చెందినటువంటి పంతొమ్మిది మందికి special summary provision two thousand twenty five ప్రకారం భారత ఓటర్ల జాబితాలో చేర్చారు. వారికి ఐడి కార్డులను సీనియర్ ఎన్నికల అధికారి నిన్న అందించినట్లు ఇక్కడ చూడవచ్చు. ఇందుకోసం అండమాన్ ఆదిమ జాతి సమితి అయినటువంటి వారితోటి వారి యొక్క సహకారం తీసుకున్నట్లు ఇక్కడ ఇవ్వడం జరిగింది. చాలా చాలా ఇంపార్టెంట్. ఇటీవల వార్తల్లో ఉన్నటువంటి ఈ జరావా తెగ ఎక్కడ భారతదేశంలో ఎక్కడ కనబడుతుందని చెప్పేసి అంటాడు, అండమాన్ నికోబార్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. అయితే ఇక్కడ మనకు అండమాన్ నికోబార్ దీవుల్లో ముఖ్యంగా ఒక ఐదు తెగలు ఉంటాయి. ఆ ఐదు తెగల పేర్లు ఏంటని కూడా ప్రీవియస్లో అంటే లేని తెగ ఏంది, ఉన్న తెగ ఏంది అని చెప్పేసి అడిగిన సందర్భాలనే అండమాన్ నికోబార్ దీవులో ఉన్నటువంటి ఐదు ఆదిమ గిరిజన తెగలు చూసినట్లయితే ఒకటి వచ్చేసి గ్రేట్ అండమాన్ అండమానీస్ అండ్ అదేవిధంగా ఓంగేస్ అండ్ జరావాస్, ఇప్పుడు మనం చూసినటువంటి సెంటినలిల్ అండ్ నికోబారిస్ అండ్ షాంపెన్. షాంపెన్ కూడా ఇటీవల వార్తల్లో నిలిచిందండి. రీసెంట్గా మనకు జరిగినటువంటి లోక్సభ ఎన్నికల్లో ఈ షాంపెన్ నుంచి వెళ్ళి అంటే షాంపెన్ తెగ నుంచి కొంతమంది ఓటు హక్కును వినియోగించుకున్నారు. ఇది కూడా వార్తల్లో ఉంది. ఈ తెగల పేర్లు గుర్తుంచుకోండి, ఇటీవల ఇవి ఎక్కువగా మనకు వార్తల్లో ఉంటున్నాయి, బిట్ అడగడానికి ఛాన్స్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ ప్రవాసీ భారతీయ దివాస్ అంటూ చూడవచ్చు, చాలా చాలా ఇంపార్టెంట్ అండ్ ఎక్స్పెక్టెడ్ బిట్ కూడా. ఇక్కడ చూసినట్లయితే భారతదేశ అభివృద్ధికి ప్రవాసీ భారతీయులచే వస్తున్నటువంటి సహకారాన్ని గుర్తించాలనే ఉద్దేశంతో రెండు వేల ఇరవై మూడు నుంచి మనకు రెండు వేల ఇరవై మూడు సారీ రెండు వేల మూడు జనవరి తొమ్మిది నుంచి మనం ప్రవాసీ భారతీయ దివాస్ని అయితే జరుపుకుంటున్నాం. ఇది ప్రీవియస్ బిట్, ఏ ఇయర్ నుంచి ప్రవాసీ భారతీయ దివాస్ని జరుపుకుంటున్నాం అనేది రెండు వేల మూడు అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో ఇప్పుడు పద్దెనిమిదవ ప్రవాసీ భారతీయ దినోత్సవాన్ని మనకు ఒడిషాలో నిర్వహిస్తున్నారు. ఈసారి జరిగేది పద్దెనిమిదవది ఎక్కడంటే ఒడిషా అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో దీని యొక్క థీమ్ కనుక చూసినట్లయితే వీక్షిత్ భారత్కు డయోస్పరా సహకారం అని చెప్పేసి ఈ థీమ్ తోటి దీన్ని నిర్వహిస్తున్నారు. ఓకే, చాలా చాలా ఇంపార్టెంట్. మనకు మహాత్మా గాంధీ దక్షిణాఫ్రికా నుంచి స్వదేశానికి వచ్చినటువంటి సందర్భంగా అంటే దాన్ని పురస్కరించుకొని ఈ ప్రవాస భారతీయ దివాస్ని మనం జరుపుకుంటాం. ఈసారి ఒడిశాలో జరుపుకున్నాం. ఫస్ట్ టైం మనం రెండు వేల మూడులో దీన్ని జరుపుకోవడం జరిగింది. ఇవి దీనిలో మనం గుర్తుంచుకోవాల్సినటువంటి కొన్ని ఇంపార్టెంట్ అంశాలు. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్. వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేసి మీ మిత్రులకు దీన్ని షేర్ చేయండి. అంటే అదేవిధంగా కంపల్సరీ గ్రూప్ త్రీ మార్క్స్ మీరు చెక్ చేసుకున్న తర్వాత కంపల్సరీ ఈ సర్వేలో మీరు మార్క్స్ ఎంటర్ చేయండి. ఈ లింక్ను ఎక్కువ వాట్సాప్ గ్రూప్లకు షేర్ చేయండి. మనకి ఎక్కువ మంది కనుక మార్క్స్ ఎంటర్ చేసినట్లయితే కొంచెం అక్యూరసీగా కట్ ఆఫ్ను మనం గెస్ చేయవచ్చు. ఇప్పటివరకు మనం చేసినటువంటి ఈ సర్వే ఆధారంగా చేసినటువంటి కట్ ఆఫ్లు అనేటువంటిది చాలా వరకు నైంటీ పర్సెంట్ అక్యూ అక్యూరసీగా రావడం జరిగింది. మీరు ఆల్రెడీ డిఏఓ ఎగ్జామ్ సంబంధించి మనం చేసాం, గ్రూప్ ఫోర్కి సంబంధించి చేయడం జరిగింది. ఇంకా ఇతర ఎగ్జామ్స్ సంబంధించి కూడా మనం గ్రూప్ వన్ ప్రిలిమ్స్ సంబంధించి కూడా చేసాం. అక్యురేట్గా వచ్చింది గ్రూప్ వన్ ప్రిలిమ్స్ సంబంధించి. మీరు కావాలంటే వీడియోస్ కూడా చూసుకోవచ్చు. అండ్ వాటికి సంబంధించిన రిజల్ట్స్ కూడా వచ్చాయి. వాటిని మీరు పక్కకు పెట్టుకొని చూసుకున్నట్లయితే మీకు తెలుస్తుంది. పర్ఫెక్ట్గా మీరు జెన్యూన్గా ఇచ్చినట్లయితే మనం హండ్రెడ్ పర్సెంట్ ఇక్కడ కూడా గెస్ చేసేటువంటి ఛాన్స్ అయితే ఉంది. సో ఇది friends, thanks for watching, thank you.